మనం ఈరోజు కొమరంభీం జిల్లా కాజ్నా మండలంలోని కొత్త సారాల అనే గ్రామ పంచాయతీకి అభివృద్ధికి ఎన్నో పనులు చేసి ప్రజల్లో కొంచెం అవగాహన కల్పించి ఒక ఎల్ఎల్బి చదివి మళ్ళా ప్రజల్లోకి వచ్చి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని సేవలు చేసిన మన పుల్ల అశోక్ గారు మాతోటి ఉన్నారు అతని మాటల్లోనే తెలుసుకుందాం ఇప్పుడు అన్నగారు నమస్తే అన్నగారు మనం ఇప్పుడు మీరు చదివి ఉన్నతమైన చదువు చదివారు పద్దెనిమిదిలోకి వచ్చారు ఎందుకు వచ్చారు అంటే నేను ఎల్ఎల్బి కంప్లీట్ చేశాను ఆల్రెడీ అలాగే ఎంబీఏ కంప్లీట్ చేశాను కాకపోతే ఏంటంటే ప్రజలకు ఒక సేవ చేద్దామన్న ఉద్దేశంతో ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది ఇంతకం చదువుతున్నాను చదివినందుకు దానికి ప్రతిఫలం ఏముంది చేసిన నేను ఆల్రెడీ ఎందుకంటే కాంపిటేటివ్ ఎంపికలు అయినా ఒకటి మళ్ళీ ఏంటంటే ఎల్ఎల్బీ కంప్లీట్ చేసి ఇప్పుడు కూడా అడ్వకేట్గా ప్రాక్టీస్ కూడా చేస్తున్నాను అయినప్పటికైనా కూడా నాకు ప్రజలకు ఏదో సేవ చేయాలన్న ఉద్దేశంతోనే నేను ఏంటంటే రాజకీయాల్లోకి రావడం జరిగింది రాజకీయాలకు కదా అంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్ అయినా సర్పంచ్ అయిన నుండి చాలా పనులు చేశాను ఎందుకంటే ఒక ఎవరికి పెన్షన్ ఇవ్వాలన్నా కూడా పెన్షన్ ఇప్పయలిగిన ఇంకేమైనా కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మికి అంటే అందరి ప్రజల భావ గురించి మొత్తం అక్కడ ఉన్న నేనే ప్రజల్లో చూసుకున్నాను ప్రజల్లో మీ భావం ఎలా ఉంది మంచి ఎప్పుడు రెస్పాన్సిబుల్ ఉంది నేను ఎవరికైతే సేవ చేయాలనుకున్నా అతను పచ్చి తప్పకుండా సేవ చేస్తున్నా ప్రజలు కూడా నన్ను ఆదరిస్తున్నారు అదేవిధంగా నేను మళ్ళీ కూడా ముందు పోతా నెక్స్ట్ ఇలాంటి సేవ చేయాలి సేవ చేసుకుంటూ ఉంటాను నేను సర్పంచ్ అయినప్పుడు ఏ పార్టీలో నేను సర్పంచ్ అయినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంటే అలీష్ బాబు కాంగ్రెస్లో ఉండి ఆయనతోనే నా ప్రయాణం కొనసాగింది ఆయనతోనే నేను ప్రయాణం కొనసాగింది ఆయనతోనే ఉన్నాను ఆ తర్వాత ఆయన బీజేపీలోకి వెళ్ళడం వల్ల నేను కూడా బీజేపీలోకి వెళ్ళాను ఉండాలని చదువు చదివుడు కాబట్టి అలాగే నేను కూడా చదువుకున్నాను కాబట్టి ఇద్దరికి మాకు అండర్స్టాండింగ్ ఉంటా చదువుతుందో ఏ విధంగా అయితే డెవలప్ అన్న ఉద్దేశంతో ఆయనతోనే నేను ప్రయాణం సాగించాను మరియు అలా నాన్నగారు కూడా అంతకుముందు చాలా చేసినారు అంటే నేర్చులే కానీ మా నాన్నలు వాళ్ళు చెప్తా ఉండేవాళ్ళు అలాగే ఈయన కూడా అలా నాన్నలాగే పనిచేస్తారు అన్న ఉద్దేశంతో నాయనతోనే ప్రయాణం ఆల్మోస్ట్ ఆయన నేను ఇద్దరం ఒక్కసారి నాయకుల ఆయన రెగ్యులర్ డిక్ లో రాయకెళ్ళలోకి వచ్చాడు ఆయన తర్వాత నేను కూడా రాయకే వచ్చిన ఇద్దరం ఒకేసారి రాయకెళ్ళకి రావడం జరిగింది అనుకోకుండా ఆయన ఓడిపోయాడు నేను ఇక్కడ సర్పంచ్ రెండు వేల పంతొమ్మిదిలో తెలిసిన ఆయనతోనే నా ప్రయాణం స్టార్ట్ అయ్యింది రాయగ జీవితం ఇప్పుడు సర్పంచ్ మీ అభివృద్ధి ఏం చేశారు సర్పంచ్ గెలిచినప్పుడు ఏం అభివృద్ధి చేసినా అంటే అంటే అప్పుడు వచ్చేది స్టేట్ గవర్నమెంట్ వచ్చే ఫండ్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్ ఏదైనా పడికైనా సీసీ రోడ్లు అంతా లేకపోయినా కానీ సెగ్రిగేషన్ సెట్ కట్టించినాము శ్మశాన వాటికలు కట్టించినాము డ్రైనేజ్లు తప్పించి డ్రైనేజ్లు కట్టించినాము ఇంకేమైనా ఉంటే గ్రాగల రోడ్లు కానీ అవి ఈ విధంగా ఎల్ఈడి బలబులు పెట్టడం ఇలాంటి అంటే నాకు ఎంత అయితే ఫండ్ వచ్చిందో ఆ ఫండ్ యూజ్ చేసుకుంటూ వర్క్ చేయగలిగినాం ఇప్పుడు మీ గ్రామం కొంచెం వ్యతిరేకత ఉంది ఆ వ్యతిరేకత అంటే ఇక ఎలాగో వైఎస్ చేసిన కానీ వ్యతిరేకత అన్నది ఏం లేదు వాళ్ళు వ్యతిరేకత ఉన్నదా లేదా అని ఏం చెప్పలేను ఏమన్నా ఉంటే అది మళ్ళీ ఎలక్షన్ అయినప్పుడు అది ఏం లేదన్నది తెలుస్తుంది కొంత ఇతను కొన్ని పనులు చేస్తా పనులు చేస్తేనేవంటే నేను సర్పంచ్ ఉన్నప్పుడు పనులు చేయలేదు వాస్తవం ఎందుకంటే అది ప్రజలలో కూడా తెలుసు ఎందుకంటే నేను ఉన్నప్పుడు నాకు అపోజిషన్ ఎమ్మెల్యే నేను చేసి ఇక్కడ అపోజిషన్ ఉంది అందుకోసమే నాకు సీసీ రోడ్డు కానీ కూడా నేను ఎమ్మెల్యే దగ్గర నేను అడగలేదు ఆయన కూడా చేయలేదు కాకపోతే నేను ఎమ్మెల్యే హరీష్ బాబుతోనే ఉన్నా అంటే హరీష్ బాబు ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు తర్వాత గెలిచినప్పుడు హరీష్ బాబుతోనే ఉన్నా కాబట్టి హరీష్ బాబు నాకు ఇలాగో పోయినసారి రెండు వేల పంతొమ్మిది అంటే మాకు ఇరవై మూడు ఎలక్షన్ జరిగితే ఇరవై నాలుగు వెంటనే నాకు పది లక్షలు రోడ్ ఇచ్చింది పాత నేను పది లక్షలు కూడా సిసి రోడ్ వేయగలిగాను ఆ తర్వాత మొన్న రీసెంట్గా పది లక్షలు ఇచ్చారు ఇచ్చింది ఇక్కడ బస్వత సంస్థలే కలిగిన అలాగే నా గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇరవై లక్షలతో ఇచ్చింది అంటే ఒక సంవత్సరం సంవత్సరం నరనే నా ఆల్రెడీ ఇంత అభివృద్ధి జరిగింది ఇంకో మూడు సంవత్సరాలు ఉన్నది కదా ఇంకా జరుగుతుంది ప్రజలు కూడా అదే నమ్ముతుంది గెలిచిన వెంటనే వచ్చింది గెలిచిన వెంటనే నాకు పది లక్షలు కూడా ఇచ్చింది మళ్ళీ వన్ ఇయర్ కాకముందు మళ్ళీ పది లక్షలు కూడా ఇచ్చింది ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇచ్చింది మీ మండలి కానీ మీ గ్రామ పంచాయతీ కానీ అభివృద్ధి జిల్లా ఉంది అని గెలిచినప్పుడు అభివృద్ధి అంటే పట్టణంలో జరగకపోవచ్చు కానీ పల్లెల్లోనే జరుగుతుంది ఎందుకంటే ఎన్ఆర్జీఎస్ రోడ్లనే ప్రతి సంవత్సరం వస్తుంది ప్రతి సంవత్సరం మన అంటే సిప్పు నియోజకవర్గాన్ని పది నుండి పన్నెండు కోట్లు వస్తుంది ఆ పది నుండి పన్నెండు కోట్లలో ప్రతి గ్రామ పంచాయతీ మేము వాళ్ళకి పది నుండి ఇరవై లక్షల వరకు ఇప్పటికన్నాము ఇప్పుడు మీ తరఫున మీ మహిళల్లో ఎమ్మెల్యే గారికి పోయి ఈ సమస్య ఉంది అని అడిగిన కోట్లు ఏమైనా ా రత పஞ்ச రా ర ా పిచ குంటே. మీకు రోడ్డు చేయగలుగుతాము ఇంకేదైనా ఉంటే బోరింగ్ చేయగలుగుతాము కరెంట్ వెళ్ళగం కరెంట్ ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యలు తీర్చగలుగుతాం చెప్పినాం చెప్పినప్పుడు అదే నమ్మకంతో ఆల్రెడీ ఇప్పుడు మేము బోరిగాంలో మేము ఆల్రెడీ నేను వెళ్ళినప్పుడు చెప్పినాం బోరిగాం గ్రామ ప్రజలకు మీరు ఈ రోడ్డు ఎప్పుడైతే ఎమ్మెల్యే గారు గెలుస్తారో తర్వాత మేము వేయగలుగుతాం గెలిచిన సంవత్సరానికి బోరిగాంలో ఏడు లక్షలతో ఉన్న రోడ్ వేయగలిగాము అదే మాలిక అక్కడ వెళ్ళినప్పుడు మాలిక కూడా అదే చెప్పిన మాకు రోడ్ సమస్య ఉంటుందని చెప్తే ఎమ్మెల్యే గారి గెలవని గెలిగానే మేము రోడ్ అంటే మాలిక కూడా ఒక రోడ్ ఇచ్చినాం అంటే సిసి రోడ్ అమ్మాయి మొత్తం ప్రతి గ్రామ పంచాయతీకి రాకుండా ఎక్కలేదు అన్ని గ్రామ పంచాయతీలకు వచ్చి ఎలక్షన్లో కొన్ని హామీలు ఇచ్చింది మేము గెలిచినట్టు ఓకే అందులో ఎన్ని చేశారు గెలిచినాకంటే మేము ఆల్మోస్ట్ ఏదంటే మేము రోడ్ల సమస్య చెప్పినాం గ్రామాలలో వచ్చేసి రోడ్డు సమస్య చాలా ఉండే ఆ రోడ్డు సమస్య కోసం మన రోడ్లు ఏదన్నా కూడా సీసీ రోడ్లు కానీ ఇంకేందర్ చేస్తున్నా అంటే మనకు ఏది ప్రధానమంత్రి గ్రామ స్థాయి నియోజక రోడ్లు కానీ ఉంటే అన్నీ ప్రపోజలు పెట్టడం జరిగింది మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే మనం ఈ శ్రీపూర్ నియోగవర్గం నుండి ఒక జాతీయ రహదారి అంటే హరీష్ బాబు కూడా ఎప్పటికీ ఢిల్లీకి వెళ్తుండ్రు ఎదుర్కొని అంటున్నాడు ఒక జాతీయ రహదారి శిపూర్ నియోగవర్గం నుండి ఎప్పుడైనా వేయాలన్న ఉద్దేశంతో మొన్న కూడా వెళ్ళి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి మన నియోజకవర్గం నుండి ఒక జాతీయ రహదారి వేయాలని తప్పకుండా ఒక వర్గంలో జాతి ఆధారీ కూడా రూరల్ డెవలప్మెంట్ కోసం జరుగుతుంది అదే చేస్తుంది ఇప్పుడు ఉన్న యువత మందు కానీ డ్రగ్స్ కానీ గంజాయి కానీ బానిస అనేది మీరు ఈ గ్రామ పంచాయతీ యువత ఎలా ఉన్నారు మా దగ్గర యువత అంత బాగానే ఉన్నారు ఏదన్నా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు చాలా మంది మా దగ్గర ఇప్పుడు చాలా ఎంతో మంది ఆల్రెడీ చాలా ఇప్పుడు గంధం శ్రీకాంతానికి షాపు అంతే దాంట్లో వాళ్ళు చేస్తుండ్రు అందరూ సుమారు ఎట్లేదు అక్కడ మన బీటెక్ కనబెట్టుకున్నాడు ఆయన అందులో చేస్తుండ్రు మా మా సరుకున్న ఎవరైతే తిరిగి వాళ్ళంతా కూడా ఏది ఒక్కొక్క పొజిషన్ గ్రామ పంచాయతీలు ఎవరు ఎవరు అంటే యువత మొత్తం ఎవరు ఉన్నారు కూడా ఎప్పటికీ అంటే బాణిస కాకుండా మళ్ళీ డ్రింక్ అలవాటు పడకుండా ఏదో కొంతమంది ఇది అయితే కానీ మిగతా వాళ్ళైతే ఆల్మోస్ట్ అంతా ఎవరి పనులు చేసుకుంటారు వ్యవసాయ రంగంలో వ్యవసాయం పోయేవారు వ్యవసాయానికి వెళ్తున్నారు కొంతమంది జాబ్స్ ప్రైవేట్ జాబ్స్ కానీ ప్రైవేట్ జాబ్స్ అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో సెట్ అవుతుంది మీరు ఏమన్నా వాళ్ళకి ఉపాధి కలిగించారా అంటే మేమంటే ఉపాధి అంటే సపరేట్ నేను కాకపోతే వాళ్ళకి అడ్వైజ్ అంటే అడ్వైజ్ ఇచ్చినా అన్నట్టు ఇట్లా ఏ విధంగా ఏ విధంగా చెప్పితే ఆ విధంగా వెళ్ళిపోయి ఇప్పుడు ఇప్పుడు సెట్ ఇప్పుడు గతం ఎమ్మెల్యే ఇప్పుడు అవకాశం కంపల్సరీ విలేజ్ దేవుల్లో అంటే కొత్త సంవత్సరాలు గ్రామ పంచాయతీ సర్పంచ్లైతే కంపల్సరీ పోటీ పెట్టాల్సింది చేయాల్సింది ఎందుకంటే ప్రజలకు కూడా అదే నమ్మకం ఉంది ఇక పలానా అశోకా అయితేనే అదే నమ్మకం ఉంది కా పలానా అశోకైతేనే బాగుంటుంది ఎందుకంటే ఇంతకుముందు ఎమ్మెల్యే లేని రోడ్డు వాళ్ళు తెలిసింది అంటే ఎమ్మెల్యే అపోజిషన్ ఉంటే పనులు ఏది కావాలని పది సంవత్సరాలు చూసేది కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచి ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యే మనిషి అశోక్ అని ఉన్నాడు కాబట్టి వాళ్ళకి కావాలని జనాలకు కూడా ఆల్మోస్ట్ అర్థమైపోయింది ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్లో పది సంవత్సరం పదిహేను లక్షలతో సీసీ రోడ్ చేయగలగిన ఈ సంవత్సరం పది లక్షలతోనే అంటే ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఇరవై లక్షలు అంటే ఇప్పటికి డెవలప్ అయ్యి నలభై లక్షల వరకు అయింది ఇప్పటికీ అంటే ఇరవై లక్ష మా గ్రామ పంచాయతీ ఒక్క గ్రామ పంచాయతీ చెప్పుకోండి అంటే ఒక సంవత్సరం సంవత్సరం నలభై లక్షలు వచ్చింది అంటే ఇంకో మూడు మూడు నాలుగు సంవత్సరాలు ఉంటుంది కదా ఇంకెంత డెవలప్ అవుతుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు మళ్ళీ మొన్ననే రీసెంట్ ఒకటి మాకు ఏది అరే రోడ్ ఉంది మన డాబర్ రోడ్ దాని బ్యాచ్ వరకు కూడా మధ్య ప్రబోధి రెండు మూడు నెలలు అది కూడా సమ్మర్ అయిపోయే వరకు అది కూడా కావస్తుంది మళ్ళా భవిష్యత్తులో మీరు మండల లెవెల్లో ఆపుకో వెళ్తున్నారు కదా మండల లెవెల్లో ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నాను మండల లెవెల్ అంటే ఇప్పుడు నేను సర్పంచ్గా ఉండి గ్రామానికి ఏదైతే డెవలప్ చేయగలిగానో అదే విధంగా సర్పంచ్గా ఎంత చేయగలిగిందో విలేజ్ని ఎంత చేసినో అదే విధంగా మండల్లో కూడా చేయాలనుకుంటున్నాను ఒకవేళ ఎమ్మెల్యే గారు నన్ను పిలిచి ఎంపీటీసీగా బోర్డు ఉన్నాయి పీపీ అవకాశం ఉన్నా అది ఇస్తా అంటే అది పెడతాం లేదా అంటే జేపీటీసీ కానీ సేవలు కొడుతున్నాయి అంటే అది అంటే మండలి లెవెల్ నన్ను ఎమ్మెల్యే గారు ఏ విధంగా మోటివేట్ అంటే చేసి నీకు అవసరం ఉన్నది అని అంటే తప్పకుండా నేను పెట్టగలుగుతాను ఓన్లీ ఎమ్మెల్యే గారు చెప్తేనే చేస్తారా మనసులో ఏమన్నా ఎమ్మెల్యే గారు నాకు కూడా మనసులో ఉంది కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యే అయితే మాకు అంటే పలానా వ్యక్తికి అయితేనే ఓట్లు పడతాయి పలానా వ్యక్తి పరిచయం ఉంటుంది అని తెలుస్తుంది కదా ఆయనకు అట్లా ఆ విధంగా అట్లా ఉంటేనే చేయగలుగుతాం

ఆ ఎట్లు ఇచ్చి రేపు తెలియదు పది మంది అడిగి ఇచ్చిండు తెలియదు కానీ మొత్తం మీద అశోక్ ఉండాలన్న అశోక్ ఇచ్చేసండి ఇచ్చేసి పన్ను అశోక్ని అపాయింట్మెంట్ చేసుకున్నాను ఇద్దరితోని ఇద్దరు భూత అధ్యక్షులు ప్రభు అని చెప్పి చెప్తే ఇచ్చేసినారు ఇచ్చేయాలని కన్ఫర్మ్ చేసేసిండ్రు ఇచ్చేసారు మీ ఎలా ఉంది ఇప్పటికైతే అంత బాగానే ఉంది నడుచుకుంటూ పోతారు అందరు కార్యకర్తలు అతను టచ్ లో ఉంటారు ప్రతి గ్రామ పంచాయతీ ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు అందరితో పాటు కలుపుకొని పోతున్నా ఏదైనా మీటింగ్లు ఉన్నా కూడా వస్తారు అందరూ అందరూ సమక్షంలో మేము ఏదన్నా పెట్టుకున్నా తప్పకుండా చాలా మంది టౌన్ బట్టల్ చాలా మంది వస్తారు ఇప్పుడు మొత్తం ఇరవై ఐదు గ్రామ పంచాలకు ఇరవై ఐదు గ్రామ పంచాయాలకు తిరిగినా అన్ని సమస్యలు తెలుసుకున్నా అన్ని సమస్యలు ఎక్కడున్నా రోడ్ లేదంటే రోడ్డు బోరింగ్ లేదంటే బోరింగ్ కరెంట్ కరెంటు ఇంకే సమస్య ఏ నా దృష్టికి తీసుకెళ్తారు నేను గారి దృష్టికి తీసుకెళ్తాం ఇదే విషయంలో మన కడ బాగుంది దగ్గర ఉంటుంది టవర్ లేక కొన్ని ఎమర్జెన్సీ కేసులు ఉన్నప్పుడు ఫోన్లు పోగా కొంచెం మంది బాగా కష్టాలు పడుతుంది దానికి ఏం చెప్తారు అంటే కడంబర్ ఆల్రెడీ శాంక్షన్ అయింది సెంట్రల్ అంటే బిఎస్ఎన్ఎల్ టవర్ సాంక్షన్ అయింది కాకపోతే కొంచెం ఫారెస్ట్ ఇష్యూ చేయడం వల్ల ఫారెస్ట్ అంటే ల్యాండ్ ఐడెంటిఫికేషన్ కాకపోవడం వల్ల ఆ టవర్ ఆగిపోయింది అది నా దృష్టికి పోరాడాలని కూడా ఒకసారి నాకు కాల్ చేసింది కాల్ చేస్తే నేను చెప్పిన ఫారెస్ట్ వాళ్ళకు కూడా ఒకసారి కాల్ చేసి మాట్లాడదాం అని చెప్పినా కానీ కాకపోతే ఆఫీసర్ దగ్గర లేకపోవడం వల్ల ఆగింది కాకపోతే ఈ వన్ ఇయర్ లో ఏదో ఒకటి చెప్పినా ఎమ్మెల్యే గారు చెప్పినా ఆల్రెడీ ఫోన్ చేసి ఆ టవర్ వాళ్ళకు చేస్తే కొంచెం ఏదో టైం అడిగిందంటే ఆ టైం కాగానే మాకు సెటిల్ అయిపోతుంది ఇప్పుడు హరీష్ బాబు ఎమ్మెల్యే అయింది ప్రజల్లో అన్ని సౌకర్యం చేస్తున్నాడా చేస్తుండు దాదాపు ఆయనకి ఎంతవరకు అయితే సాధ్యమవుతుందో అంతవరకు చేయగలుగుతుండు ఆల్రెడీ మేము ఏది ఉన్నా కూడా మేము పక్కా ప్రాణుల ప్రకారం వెళ్తున్నాం ప్రజలలో ఎక్కడ ఉన్నా కూడా ఇప్పటివరకు వరకు ఎక్కడ ఎక్కడ అభివృద్ధి జరగలేదు ప్రజలలో ఎక్కడ చూసుకో ఎక్కడ చూసుకున్నాం మేము బోర్డింగ్ చేయగలుగుతున్నాము సిసి రోడ్ చేయగలుగుతున్నాము ఇంకే సమస్య ఉన్నా ఏ సమస్య ఉన్నా ఇంటర్నెట్ దృష్టి తీసుకుపోతే ఆ ఏది చేస్తున్నాము కానీ ఉంటే దాదాపు ఆల్మోస్ట్ అన్ని అయితే ఉన్నాయి అన్ని చేసుకుంటే ఎలా ఉన్నాడు ఓకే అందరు సూపర్ ఇట్లాంటి మంచి ప్రశాంతమైన వాతావరణం ఉంది ఆల్రెడీ ఏమైనా చదువుకున్న వ్యక్తి ఎలా ఏమి దాని రైలలోకి వెళ్ళిపోయింది నియోజకవర్గం అయితే ప్రశాంతంగా ఉంది బాగానే ఉన్నది ఇదే విధంగా ఇదే పథకాల కొనసాగితే నమ్మకం అవుతుంది రైతులలో నమ్మకం అయితే ఉంది హరీష్ బాబా తెలుస్తుంది అతను అప్పుడు హాస్పిటల్లో కొంచెం పేదవాళ్ళు వెళ్తే వాళ్ళు ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నారు చేస్తారు తప్పకుండా ఎలా ఉంటే మేము కూడా నేను కూడా చాలా సార్లు వెళ్ళిన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మా పేషెంట్ కూడా చాలా మంది వెళ్ళినప్పుడు అంటే ఆయన విధంగా కాకుండా అశోక్ చెప్తే అంటే అయితేనేమో ఫీజు తక్కువ అయితే నేను కూడా చాలా మంది ఫీజు కన్సేషన్ చేయించినా చేయగలిగిన ఎవరైనా పేదవాళ్ళు ఆగి ఉంటే మా దృష్టికి వచ్చిందంటే పోయిందంటే కంపల్సరీ ఫీజు కన్సెషన్ చేస్తుండే ఏదన్నా సేవ చేయగలుగుతుండ్రు హాస్పిటల్ చేయడం ఉండడం వల్ల